ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మాతంగి నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు మూడు ఒకటే. మాఘమాసంలో వచ్చేటువంటి గుప్త నవరాత్రుల్లో ప్రధానంగా పూజింపబడే దేవత మాతంగి అమ్మవారు. ఈ మాతంగి అమ్మవారినే శ్రీ విద్యోపాసకులందరూ కూడా రాజశ్యామల అమ్మవారి రూపంలో పూజిస్తారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా జనవరి ముప్పైవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఆరవ తారీఖు వరకు మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. ప్రతిరోజు చండీ సప్తశతి పారాయణ, రాజశ్యామల హోమాలు, మాతంగి హోమాలు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ అందరి శ్రేయస్సు కోరుకుంటూ సామూహికంగా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను అన్ని రోజులు కూడా. ఏదైనా కారణం వల్ల అవ్వకపోతే అవ్వకపోవచ్చు, సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాను. ఇక ఈ సంవత్సరం మాతంగి నవరాత్రులు ఎన్ని రోజులు ఎలా చేసుకోవాలి చూద్దాం. నవరాత్రులు అన్నప్పుడు నవ అంటే తొమ్మిది, తొమ్మిది రాత్రులు అని లెక్క పెట్టుకుంటాం. కానీ ప్రతిపద్యాది నవమ పర్యంతం అని ఒక సూత్రం ఉంది. అంటే పాడ్యమి నుంచి నవమి వరకు, నవమి చివరి ఘడియల్లో కలశోద్వాసం చెప్పాలి అనేటువంటి సూత్రం ఒకటి ఉంది. అందువల్ల ఈ సంవత్సరం ఆరో తారీఖు రాత్రి పన్నెండు గంటలు నవమి వెళ్ళిపోతుంది. ఏడో తారీఖు పొద్దున నవమి లేదు, దశమి తిథి ఉంది. అందువల్ల ఈ ఏడాది నవరాత్రులు ఎనిమిది రోజులే. రాత్రి లెక్క కాదు, నవమి తిథి లెక్క. ప్రతిపద్యాది నవమి పర్యంతం అనే సూత్రం. అయితే వారి వారి గురు విధానాలు, గురు సంప్రదాయాలను బట్టి తొమ్మిది రా తొమ్మిది రాత్రులు చేసుకోవడం ఎవరి విధానం వాళ్ళది. మన మహాకామేశ్వరి పీఠంలో, మన devaprasna కార్యాలయంలో ఎనిమిది రోజులు జరుగుతాయి ఈ మాతంగి నవరాత్రి పూజలు. ప్రతిరోజు చండీ సప్తశతి హోమం, ఉదయం పూట రాజశ్యామల హోమాలు జరుగుతాయి. ఇది ముఖ్యమైనది. ఇక మీ ఇంట్లో మీరు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఈ అమ్మవారిని ఏ రకంగా ఆరాధన చేయాలి చెప్తాను చూడండి. అయితే గత అనేక సంవత్సరాల్లో మన ఛానల్లో వీడియోస్లో ఈ రాజశ్యామల మంత్రాలు అనేక మంత్ర సాధనలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎవరు తోచిన మంత్రం, ఎవరు చేయగలిగిన మంత్రం వాళ్ళు చేసుకోవచ్చు. శ్యామల పంచకంలో రాజశ్యామల, లఘుశ్యామల, సుఖశ్యామల, సారికాశ్యామల, వేణుశ్యామల, ఇలాగా హసంతి శ్యామల, వశ్యమాతంగి, లఘుశ్యామల, త్రైలోక్య మోహన గౌరి అనేక విధానాలు ఉన్నాయి, అనేక రకాల మంత్రాలు ఉన్నాయి. అయితే అందరూ అన్ని మంత్రాలు చేయలేరు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మన అవసరాన్ని అనుసరించి మనం ఏ మంత్ర జపం చేసుకోవాలి, ఉపదేశం తీసుకుని ఆ జపం చేసుకోవాలి. చేసుకుంటే ఉత్తమ ఫలితాలు పొందుతారు. అయితే అందరికీ ఉపదేశం తీసుకుని జపం చేయడం అందరికీ వీలు కాదు కదా. అందువల్ల ఎవరికైనా ఈ ఆసక్తి ఉండి ఈ పూజలు అమ్మవారిని ఆరాధన చేయాలి అనుకుంటే మొట్టమొదటి అమ్మవారు ఆరాధన చేస్తే ఏ ఫలితం వస్తుందనే విషయం మొత్తం స్పష్టత ఉండాలి. అమ్మవారిని ఏ రూపంలో మనం ఆరాధన చేస్తున్నాము, మనం ఏం కోరుకుని ఆరాధన చేస్తున్నాము స్పష్టత ఉండాలి. దాన్ని బట్టి పూజలో వినియోగించే ద్రవ్యాలు ఇవన్నీ కూడా మారతాయి. సాధారణంగా గృహస్థాశ్రమంలో దక్షిణాచార సంప్రదాయంలో సాత్విక పూజ, సాత్విక ద్రవ్యాలతో పూజ చేసుకోవచ్చు. చాలామంది ఈ రాజశ్యామల వామాచార సాధన అది అంటారు. అది అలా చేసుకున్న వాళ్ళు అలా చేసుకుంటారు, సాత్వికమైన ఆరాధన చేయడం సాత్వికంగా చేసుకుంటారు దక్షిణాచారంలో. ఎందుకంటే లలితాదేవి నుంచి ఆవిర్భవించింది రాజశ్యామల. లలితారాధన శుద్ధ సాత్వికంగా చేసుకుంటున్నాం కదా దక్షిణాచారంలో, అలాగే రాజశ్యామల ఆరాధన కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మీరు చేసుకోవాలి అంటే మీకు చేయగలిగితే, మీ స్వతంత్రంగా మీరు ఎవరు అవసరం లేకుండా చేయగలిగితే మీరు చేసుకోవచ్చు హాయిగా. లేదా ఒక బ్రాహ్మణ సహాయం తీసుకోండి, ఒక మంత్రోపాసన వాళ్ళ సహాయం తీసుకోండి, తీసుకుని చేసుకోవచ్చు. కలశస్థాపన చేసుకోండి. ప్రతిరోజు మీరు చేసుకోవాలి అనుకుంటే కలశస్థాపన చేసుకుని అష్టోత్తరం, రాజశ్యామల అష్టోత్తరం, మాతంగి అష్టోత్తరం, అష్టోత్తర శతనామంతో పూజ చేయండి. దానిమ్మ పండు నైవేద్యం పెట్టండి, తేనె నైవేద్యం పెట్టండి, ప్రసాదంగా తీసుకోండి. మధుర పదార్థాలు నైవేద్యం పెట్టండి. ఇది మీ ఇంట్లో మీరు చేసుకున్నటువంటి సాత్వికమైన ప్రశాంతమైన సాధన. బ్రాహ్మణ సహాయంతో మంత్రజపాలు చేయించుకోవచ్చు, హోమాలు చేయించుకోవచ్చు, రాజశ్యామల మహావిద్య హోమం చేయించుకోవచ్చు, పారాయణ చేయించుకోవచ్చు, ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చేసుకోవచ్చు. మన మహాకామేశ్వరి పీఠంలో మనం చేసే విధానం ఏమిటంటే ప్రతిరోజు రాజశ్యామల పూజ, అమ్మవారు కలశ స్థాపన చేసుకుని పూజ చేసుకుంటాము. చేసిన తర్వాత ఈ రాజశ్యామల మూల మంత్ర హోమం జరుగుతుంది. ఎందుకంటే మాకు శ్రీ విద్యోపాసన ఉంది కాబట్టి రాజశ్యామల ప్రధాన మంత్రాన్ని మేము సాధన చేయవచ్చు. దీంతో పాటుగా మాతంగి మంత్రము, లఘుశ్యామల మంత్రం కూడా హోమం జరుగుతుంది. ఈ మాతంగి మంత్రం, లఘుశ్యామల మంత్రం అందరూ చేయవచ్చు. రాజశ్యామల మంత్ర సాధన అందరూ చేయడం వీలు కాదు. శ్రీ విద్యోపాసన ఉన్నవాళ్ళు పూర్ణదీక్షాపరులు మాత్రమే చేయాలి అనేటువంటిది శాస్త్రవచనం. కొంతమంది చేసుకుంటున్నారు, అది వారి వారి విధానాలు. అయితే లఘుశ్యామల కానీ మాతంగి మంత్రం కానీ ఉపదేశం తీసుకు జపం చేయడం మూలంగా విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ హోమాన్ని వాడే ద్రవ్యాలు ఏమిటి, ఎలా చేసుకోవాలి అంటే, సాధారణంగా మన ఇంట్లో మనం చేసుకుంటూ ఉన్నప్పుడు విప్ప పువ్వులు ప్రధానమైన ద్రవ్యం. విప్ప పువ్వులు, తెల్ల నువ్వులు, మారేడుకాయలు, దానిమ్మ గింజలు, తేనె ఇవన్నీ కూడా హోమంలో వాడుకోవచ్చు. సాత్విక పదార్థాలన్నీ వాడుకోవచ్చు. పాయసంతో హోమం చేయవచ్చు. ఇలాగా అనేక రకాల విధానాలు ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్, పాత వీడియో లింకులు ఇస్తాను, చూడండి.
ఎవరికైనా ఈ మాతంగి మంత్ర సాధన చేయాలి అనుకుంటే నన్ను సంప్రదిస్తే సూచన చేస్తాను, ఎలా చేసుకోవాలో చెప్తాను నేను. ఉపదేశం కూడా తీసుకుని చేసుకోవచ్చు. ఉపదేశానికి ఎలాంటి రుసుము ఏమి తీసుకోము, మీరు సాధన చేసుకోండి, అదే ఉత్తమం, అదే మాకు ఇచ్చే గురుదక్షిణ. ఈ ఎనిమిది రోజులు తప్పకుండా మాతంగి అమ్మవారిని ఆరాధన చేయండి, రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. ఉపదేశం ఉన్నవాళ్ళు జపం చేసుకోవచ్చు, ఉపదేశం లేని వాళ్ళు కవచ పారాయణ కానీ స్తోత్ర పారాయణ కానీ చేసుకోండి. కలశ స్థాపన మాత్రమే చేసి చేయాలని రూల్ కూడా లేదు. ఈ తొమ్మిది రోజులు నియమబద్ధంగా ఉండి అమ్మవారి ప్రీతిగా లలితా సహస్రం పారాయణ చేసుకోండి, మాతంగి సహస్రం మాతంగి సహస్రం పారాయణ చేయండి, రాజశ్యామల సహస్రనామాలు పారాయణ చేసుకోండి. మీ వీలుని బట్టి యథావిధిగా యథాశక్తి ప్రకారం మీరు చేసుకుంటే అమ్మ అనుగ్రహం పొంది సకల శుభాలు పొందుతారు. మీకు మా పీఠంలో జరిగే నవరాత్రి పూజ పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో ఉన్నటువంటి నా నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే లేదా ఫోన్ చేసి మాట్లాడవచ్చు. వివరాలను కూడా చెప్తాను. ముప్పయో తారీఖు ఉదయం కలశ స్థాపన హోమాలు ప్రారంభమవుతాయి. ఆరో తారీఖు మహాపూర్ణాహుతి. నవమి తిథి వెళ్లకుండానే చేసే విధానం, పూర్ణాహుతి చేసి పూర్తి చేసే విధానం మా పీఠంలో ఉంది. అదే విధంలో మేము చేస్తాము. రాజశ్యామల వారి అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.